నామమాత్రపు అదనపు మండల ప్రకటన చేసి, ఆదోని జిల్లాను పక్కన పడేసి, ఆదోని ప్రజల మనోభావాలను తుంగలో తొక్కి, ఐదు నియోజకవర్గాల ప్రజల యొక్క ఆశను పట్టించుకోకుండా మన ప్రాంతాన్ని ఆల్రెడీ వెనకబడి ఉన్నాం, వెనకబడిన ప్రాంతాన్ని మరింత వెనకబడేలాగా చేసేటువంటి పని కూటమి ప్రభుత్వం చేస్తుందని నా యొక్క భావన. దయచేసి కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అదే మాదిరిగా గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఆదోని జిల్లా సాధన కోసం మేము చేస్తున్నటువంటి యొక్క రిలే నిరాహార దీక్షలను దృష్టిలో పెట్టుకొని తప్పకుండా ఆదోని జిల్లా సాధన కోసం మీరు ముందుకు వచ్చి నూతన జిల్లా ప్రకటన చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. జిల్లా సాధన సమితి సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు.